మీ అందరికీ ఉపాధ్యాయ దినోత్సవ శుభాకాంక్షలు. పిల్లలను ప్రయోజకులుగా తీర్చిదిద్దే ఉపాధ్యాయులను మరవకూడదు. తల్లిదండ్రుల యొక్క ప్రేమ, ఆదరణ, సహకారం, ప్రోత్సాహం వారి సంతానం మేరకే ఉంటుంది. వారి సంతానంకి మాత్రమే వాళ్ళు ప్రోత్సహిస్తారు, సహకరిస్తారు. అది వారి సంతానం మాత్రమే పరిమితం. ఉపాధ్యాయుల యొక్క ప్రేమ, సహకారం, ప్రోత్సాహం, ఆదరణ ప్రతి విద్యార్థికి ఉంటుంది. ఉపాధ్యాయుల యొక్క ప్రేమ స్వార్థం లేనిది. ఒక విద్యార్థి ప్రయోజకుడు అయ్యాడంటే తల్లిదండ్రులతో పాటు సంతోషించేది ఉపాధ్యాయులు మాత్రమే. ఉపాధ్యాయుల యొక్క ప్రేమ నిస్వార్థమైనది. కాబట్టి ఈ విధంగా పిల్లల్ని ప్రయోజకులుగా తీర్చిదిద్దే ఉపాధ్యాయులను మనం ఎల్లప్పుడూ మరవకూడదు. వాళ్ళని గౌరవిద్దాం, విలువిద్దాం, మన జ్ఞాపకాల్లో వాళ్ళని ఉంచుకుందాం. అలాగే ఎల్లప్పుడూ ఉపాధ్యాయుల పట్ల కృతజ్ఞతాభావం కలిగి ఉందాం. Happy teacher's day.